డబ్బున్నోళ్లు భూమున్నోళ్లు కులాలతో ఎదగరని, కేవలం చదువుతో ఎదుగుదల ఉంటుందని ఇటీవల చేసిన సర్వేలో తేలిందని, తెలంగాణ ప్రభుత్వం మహిళా అభ్యున్నతి కృషి చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండల కేంద్రంలోని ది విశాల పరపతి సహకార సంఘం హాల్లో మహిళా సంఘాలకు ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. 39 మంది లబ్ధిదారులకు 39,04,524 రూపాయల విలువ గల కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఆడబిడ్డల ఆశీర్వాదం చాలా పెద్ద బలమని, ప్రభుత్వం తరపున నా తరపున ఆడబిడ్డలు బాగుండాలని కోరుకునే వ్యక్తిత్వం నాదని అన్నారు. తెలంగాణ ప్రభుత్వంలో మహిళల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టామని, సిరిసిల్లలో తయారు చేసిన చీరలను ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం ద్వారా మహిళలకు అందిస్తున్నామని, ఇంటింటికి తిరిగి బొట్టు పెట్టి ప్రతి మహిళకు చీర అందించే బాధ్యత మహిళా సంఘాలదని, ఇంకా ఎవరైనా గ్రామాల్లో మహిళా సంఘాలు లేకపోతే వారిని చేర్చి అందరూ ఐక్యమత్యంగా ఉండాలని కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం కూడా మీ ద్వారానే తెలంగాణ అక్క చెల్లెలందరికీ చీరలు పంపించే నిర్ణయం తీసుకుంది. అధికారులను నాయకులను కాకుండా మహిళా సంఘాల ద్వారా ఇంటింటికి చీర చేరాలి. 18 సంవత్సరాలు పైబడ్డటువంటి బీపీఎల్ ఏదైతే తెల్ల రేషన్ కార్డు ఉందో 90 సంవత్సరాలున్నా తప్పకుండా ఆ తల్లికి చీర చేరాలనేటువంటి ఆలోచనతోటి ఇలా 18 సంవత్సరాలు పైబడ్డ తీసుకుంటా ఉన్నాం. నేను మిమ్మల్ని అందరికీ కోరుతా ఉన్నా, ఊర్లలో ఇంకెవరన్నా మహిళలు సభ్యులు కానోళ్ళు ఉంటే వాళ్ళందరినీ సభ్యులు చేయించే ప్రయత్నం చేసే బాధ్యత మీది. చదువుకొని విద్య ద్వారా ఎదిగినటువంటి వాళ్ళు మాత్రమే ఎదిగినారు. కాబట్టి మిమ్మల్ని అందరికీ కోరుతున్న తల్లుల్ని, ఓ పూట తిన్నా తినకపోయినా కష్టపడ్డా మీరు మీ పిల్లల్ని గట్టిగా చదివిపియండి. ప్రభుత్వం తరఫున కూడా ప్రభుత్వ పాఠశాల లోపల క్వాలిటీ చదువుకున్న మంచి మంచి టీచర్లు ఉన్నారు, వాళ్ళందరినీ మీ దగ్గర పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీ దగ్గరనే పాఠశాలలు రిపేర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మండలంలో ఒక ప్రైవేట్ బస్సు తిరగకుండా ఉండే విధంగా ఎక్కడో ఊర్లలో చిన్న చిన్నగా స్థానికంగా ఊరు మంది ఉంటే పర్లేదు, కానీ ఇక్కడి నుంచి హుజురాబాద్కో కరీంనగర్కో ఇంకెక్కడికో పంపేటువంటి పరిస్థితి లేకుండా ఇలా మీ దగ్గర మరి ఆ పిల్లలకు సంబంధించిన చదువు ఏర్పాట్లను మేము చేస్తాం. దయచేసి చదివిపించే విధంలో కానీ.
స్థాయిలోకి తీసుకొచ్చిండ్రు. Thank you sir, thank you very much. దీనికి మన మంత్రివర్యులు మనకు మన జిల్లాలో ఉన్నందుకు మనం చేసుకున్న సుకృతం. Thank you sir.
ఇది బ్యాంక్ క్రెడిట్ ప్లస్ వేరే వేరే లోన్స్, శ్రీనిధి కానీ ముద్రా లోన్ తీసుకొని మీ మీ యొక్క యూనిట్ క్రియేట్ చేయడానికి వాడుతున్నారు. అండ్ ఒకటి మీ దగ్గర చాలా మహిళా శక్తి యూనిట్కి కూడా మన దగ్గర ఏర్పాట్లు అయినాయి. సో అందరికీ మీకు శుభాకాంక్షలు. మీరు ఒక కృషి వలన మన జిల్లాకి ఈ ప్రోగ్రెస్ వచ్చింది. దీంతో పాటు మనకి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ అంటే మహిళల కోసం రకరకాలు మనం పథకాలు అమలు చేస్తున్నాము. ముఖ్యంగా మనకి ఆర్టీసీ బస్సు కానీ, తర్వాత ఈ మహిళా సంఘాల.